ఈరోజు ధ్యానం వల్ల 100 ప్రయోజనాలు ఉన్నాయి. ఆ 100 ప్రయోజనాలు ఏమిటో మనం తెలుసుకుందాం. 1, ధ్యానం ఆత్మ సామీప్యాన్ని పెంచుతుంది, ఆత్మ దగ్గరకు చేరుస్తుంది. 2, ధ్యానం ద్వారా జీవిత దృక్పథాన్ని మార్చుకోవటం. చెడు మార్గంలో వెళ్తుంటే మంచి మార్గంలోకి మారుస్తుంది. 3, ధ్యానం ద్వారా హృదయాన్ని బలపరచటం. హృదయం బలహీనంగా ఉంటే దాన్ని బలపరుస్తుంది ధ్యానం. 4, ధ్యానం ద్వారా ఆత్మని మేల్కొల్పుతుంది. 5, ధ్యానం వ్యాధికి నిరోధక శక్తిని పెంచుతుంది. అంటే వ్యాధి నిరోధాన్ని మనకి ఆ శరీరానికి ఆ శక్తిని ఇస్తుంది. ధ్యానం శారీరక రుగ్మతల్ని దూరం చేస్తుంది. ధ్యానం ద్వారా మెదడు యొక్క ఉద్దీపన అంటే చైతన్యవంతం అవుతుంది. 8, ధ్యానం ద్వారా మనస్సుని శాంతపరచటం జరుగుతుంది. 9, ధ్యానం ద్వారా క్లిష్ట పరిస్థితుల్ని మార్చటం అనేది జరుగుతుంది. 10, ధ్యానంతో మనలో ఉన్నటువంటి ఒత్తిడి మాయమవుతుంది. 11, ధ్యానం ద్వారా కోపాన్ని తగ్గించుకోగలుగుతారు. 12, ధ్యానం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. 13, ధ్యానం ద్వారా సమస్యలు లేకపోవటం అనేది జరుగుతుంది. 14, ధ్యానం ద్వారా అంగీకార వైఖరి సాధించగలుగుతాడు. 15, ధ్యానం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. 16, ధ్యానం సహనానికి కారణమవుతుంది. 17, ధ్యానంతో అనుబంధాన్ని పెంచుకోవటం జరుగుతుంది. 18, ధ్యానం ద్వారా నాయకత్వాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుంది. 19, ధ్యానం మంచి నిద్రకి దారి తీస్తుంది. 20, ధ్యానం ద్వారా సంస్కారం పొందటం జరుగుతుంది. 21, ధ్యానం సంతోషాన్ని సాధ్యం చేస్తుంది. 22, ధ్యానం నుండి కర్మ తీసివేయటం జరుగుతుంది. 23, ధ్యానం ద్వారా పాపం అదృశ్యమవుతుంది. 24, ధ్యానం ద్వారా సామర్థ్యం పెరుగుతుంది. 25, ధ్యానం ద్వారా చెడులను తొలగించటం జరుగుతుంది. 26, ధ్యానం అశాంతమైన మనసుని తొలగిస్తుంది. 27, మేధస్సు ధ్యానం ద్వారా పదును పెట్టబడుతుంది. 28, ధ్యానం ద్వారా అహం కరిగిపోతుంది. 29, ధ్యానంతో సృజనాత్మకతను పెంపొందించడం జరుగుతుంది. 30, ధ్యానం ద్వారా విలువలు పెరగటం. 31, ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక శక్తి మేల్కొల్పుతుంది. 32, ధ్యానం ద్వారా భయం లేకపోవటం.
33 ధ్యానం ద్వారా బంధుత్వాన్ని అభివృద్ధి చేయటం. 34 ధ్యానం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచటం. 35 ధ్యానం నుండి తృప్తి పొందటం. 36 ధ్యానం ద్వారా నిర్ణయం స్పష్టమవుతుంది. 37 ధ్యానం పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది. ధ్యానం ద్వారా వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. 39 ధ్యానం ద్వారా ప్రతికూల లక్షణాలని తొలగిస్తుంది. ధ్యానం 40 ధ్యానం నుండి దైవ తరంగం పుడుతుంది. 41 ధ్యానం ద్వారా సూక్ష్మాలు లేకపోవటం. 42 ధ్యానం పోరాటాన్ని తొలగిస్తుంది. 43 ధ్యానం ద్వారా విభజన లేకపోవటం. 44 ధ్యానం ద్వారా శాంతి పొందటం. 45 ధ్యానం ద్వారా నిస్పృహ ఉపశమనం, ఆ నిస్పృహని ఉపశమనం చేస్తుంది. 46 ధ్యానం ద్వారా ఆలోచనలు రూపాంతరం చెందుతాయి. 47 ధ్యానం ద్వారా విశ్రాంతి లభిస్తుంది. 48 ధ్యానం ద్వారా దేవుని సామీప్యానికి వెళ్ళగలుగుతారు. 49 ధ్యానం ఆనందం, శాంతి, ప్రశాంతత తెస్తుంది, ఇస్తుంది. 50 ధ్యానం ప్రాణశక్తిని పెంచుతుంది. 51 ధ్యానం ద్వారా శరీర కణాలు బలపడతాయి. 52 ధ్యానం అవగాహనని పెంచుతుంది. 53 ధ్యానం ద్వారా మానవ ధర్మాలు పెరుగుతాయి. 54 ధ్యానం ద్వారా కోరికలు లేకపోవటం. 57 ధ్యానం వల్ల ప్రాపంచిక కోరికలు నశిస్తాయి. 58 ధ్యానం నుండి శరణాగతి భావం పుడుతుంది. 59 ధ్యానం ద్వారా జీవన శైలిని మార్చుకుంటారు. 60 ధ్యానం ద్వారా బలహీనత తొలగింపబడుతుంది. 61 ధ్యానం ప్రవర్తనను మెరుగుపరుస్తుంది. 62 ధ్యానం సత్వగుణాన్ని పెంచుతుంది. 63 ధ్యానం ద్వారా మత స్పృహ మేల్కొల్పుతుంది. 64 ధ్యానం ద్వారా సంప్రదాయం సాధించటం జరుగుతుంది. 65 ధ్యానం నుండి ఆత్మ యొక్క భక్తి భావం పుడుతుంది. 66 ధ్యానం ద్వారా సన్మార్గం పొందటం జరుగుతుంది. 67 ధ్యానం ద్వారా సాంస్కృతిక ఉద్ధరణ. 68 ధ్యానం నుండి భావబంధం తీసివేయటం. 69 ధ్యానం ద్వారా స్వీయ దైవాన్ని చూడటం. 70 ధ్యానం ద్వారా జీవిత సారాన్ని తెలుసుకోవటం.
71 ధ్యానం ద్వారా గురుకారుణ్యం సాధ్యమవుతుంది. 72 ధ్యానం ద్వారా ప్రేత బాధ లేకపోవటం. 73 ధ్యానం ద్వారా కామక్రోధులు లేకపోవటం. 74 ధ్యానం నుండి కృతజ్ఞతాభావం పుడుతుంది. 75 ధ్యానం వల్ల భవరోగం నశిస్తుంది. 76 ధ్యానం ద్వారా అంతర్గత శుద్ధి. 77 ధ్యానం ద్వారా వివేకి మేల్కొంటాడు. 78 ధ్యానం ద్వారా పీడకల నుండి విముక్తి పొందుతాడు. 79 ఇష్టార్థ ధ్యానం ద్వారా సిద్ధిస్తుంది. 80 ధ్యానం ద్వారా వైరాగ్య ప్రాప్తి. 81 ధ్యానం ద్వారా కోరికలు లేకపోవటం. మరి ధ్యానం ద్వారా బ్రాహ్మణ జ్ఞానం ధ్యానం నుండి పుడుతుంది. 83 ధ్యానం ద్వారా సంసార మోహం నుండి విముక్తి పొందటం. 84 ధ్యానం నుండి అసహ్యం, ఉద్రేకం అనేవి తొలగిపోతాయి. 85 ధ్యానం ద్వారా మనస్సు యొక్క వరద తగ్గింపబడుతుంది. 86 ధ్యానం నుండి సత్కర్మ పుడుతుంది. 87 ధ్యానంతో ఆత్మ ప్రేమ పెరుగుతుంది. 88 ధ్యానం ద్వారా ఏకాంత మౌనం తయారవుతుంది. 89 ధ్యానం ద్వారా అసూయ లేకుండా పోతుంది. 90 ధ్యానం ద్వారా నిర్వికార స్థితి లభిస్తుంది. 91 ధ్యానం జననం మరి మరణం యొక్క చక్రాన్ని విడుదల చేస్తుంది. 92 ధ్యానం ద్వారా జీవితాన్ని పెంచుకోండి. 93 ధ్యానం నుండి మెరిట్ పుడుతుంది. 94 ధ్యానం ద్వారా మనస్సు అభివృద్ధి అవుతుంది. 95 ధ్యానం శ్రేయస్సుని కలిగిస్తుంది. 96 ధ్యానం ద్వారా సకల సుకృతాలు ప్రాప్తిస్తాయి. 97 ధ్యానం ద్వారా చీకటి అదృశ్యమవుతుంది. 98 ధ్యానం ద్వారా అన్ని చెడులను వదిలించుకోవటం జరుగుతుంది. 100వది ధ్యానం ద్వారా సత్య సాక్షాత్కారం, స్వీయ సాక్షాత్కారం లభిస్తుంది. సత్య సాక్షాత్కారం అంటే సత్య స్వరూపుడైన భగవంతుని సాక్షాత్కారం. స్వీయ సాక్షాత్కారం అంటే నేను అనేటువంటి ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అందుకని ధ్యానాన్ని ప్రారంభించండి. కలుపు మొక్కల తోటని మరి ఫలప్రదమైన పొలాలని తినేస్తాయని అందరికీ తెలుసు కనుక అందుకనే అటు తోటమాలి ఇటు రైతు కలుపు మొక్కల్ని ఏరుతూనే ఉండాలి. మన వ్యక్తిత్వం పెంచుకోవటానికి కూడా ఇదే మార్గం. ఆదిత్య యోగి మనకున్న లోపాలు మన లక్షణాలు మనకి తెలిసినట్టుగా ఇంకెవరికీ తెలియదు. అందుకని వాటిని సరిదిద్ది ఆ కలుపు మొక్కలను మనమే ఏరి పారేయాలి. అప్పుడు మన ఎదుగుదల శక్తివంతంగా ఫలప్రదంగా సాగుతుంది. మనం భగవంతునికి శరణాగతి అయ్యి మనలను మనం సమర్పించుకుంటే అందుకు ప్రతిగా భగవంతుడే మనకు లభిస్తాడు. కాక నీ కలిగి నీకున్నవే కాకుండా భగవంతుడికి ఉన్నవన్నీ కూడా నీకు లభిస్తాయి. భగవంతుడికి ఉన్నవన్నీ శుభలక్షణాలే. ఆ శుభలక్షణాలన్నిటినీ కూడా ఇస్తాడు. సమస్తం ఆత్మస్వరూపమే. ఎవరు ఆత్మ కంటే ఇతర బ్రాహ్మణ జాతిని తెలుసుకుంటారో వాళ్ళని బ్రాహ్మణ జాతి అన్యంగా చేస్తుంది. ఎవరు ఆత్మ కంటే వేరుగా ఇతర క్షత్రియ జాతిని తెలుసుకుంటారో వాళ్ళని క్షత్రియ జాతి అన్యముగా చేస్తుంది. ఎవడు లోకాలను ఆత్మ కంటే వేరుగా తెలుసుకుంటాడో వాణ్ణి లోకాలు అన్యంగా చేస్తాయి. ఎవరు దేవతలను ఆత్మ కంటే వేరుగా తెలుసుకుంటారో వానిని దేవతలు అన్యంగా చేస్తారు. ఎవరు భూతాలను ఆత్మ కంటే వేరుగా తెలుసుకుంటారో వాటిని భూతములు అన్యముగా చేస్తాయి. ఎవరు సర్వాన్ని ఆత్మ కంటే వేరుగా తెలుసుకుంటాడో వానిని సర్వము అన్యముగా చేస్తుంది. ఈ బ్రాహ్మణ జాతి, క్షత్రియ జాతి, ఈ లోకములు, దేవతలు, ఈ భూతములు, ఈ సర్వమును సృష్టి స్థితి లయకాలములయందు ఆత్మయందు పుడుతూ ఆత్మయందే లీనమవుతూ ఉన్నాయి. స్థితికాలమునందు ఆత్మస్వరూపమే అయి ఉంది. అందువల్లనే సమస్తము ఆత్మస్వరూపమే అవుతోంది గనక సమస్తము ఆత్మస్వరూపంగా భావించిన వాడు ఆత్మస్వరూపుడే అవుతాడు. అన్యముగా భావించటం జరగదు. ధ్యానము వల్ల ఆత్మస్వరూపుడు అవుతాడు, అన్నిటినీ ఆత్మస్వరూపముగా భావిస్తాడు అని మనకి చక్కని జ్ఞానాన్ని దీని ద్వారా తెలియజేశారు. మన జన్మలు ధన్యమైన. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.